భారతదేశంలోని గ్రామీణ ప్రజలు పొదుపు మార్గంలో పయనించేలా చేయడంలో పోస్టాఫీస్ పథకాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ముఖ్యంగా ప్రతి గ్రామంలో పోస్టాఫీస్ ఉండడంతో సొమ్మును పొదుపు చేయడం సులువుగా ఉంటుంది. అలాగే ఊళ్ళోనే పోస్టాఫీస్ ఉండడంతో మహిళలు కూడా సొమ్ము పొదుపు వైపు అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో అత్యంత ప్రజాదరణ పొందిన పోస్టాఫీస్ పథకాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రజలు సాధారణంగా కొత్త సంవత్సరంలో ఆకాంక్షలు, ప్రతిష్టాత్మక లక్ష్యాల కోసం పొదుపు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువ మంది ప్రజలు తమ కుటుంబాలకు మెరుగైన భవిష్యత్తును అందించడానికి ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం ఉత్తమమని నిపుణులు చెబుతున్నారు. కొత్త సంవత్సరంలో పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తుంటే హామీతో కూడిన స్థిర రాబడిని అందించే అనేక ప్రభుత్వ ఆధారిత పెట్టుబడి పథకాల్లో పెట్టుబడులు పెట్టాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా పోస్టాఫీస్ పథకాలు మెరుగైన రాబడిని అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోస్టాఫీస్ పథకాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కిసాన్ వికాస్ పత్ర పథకం ప్రస్తుతం ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. కనీస పెట్టుబడి వెయ్యి రూపాయలతో కేవీపీ ఖాతాను ప్రారంభించవచ్చు. అలాగే మనం పెట్టే పెట్టుబడిపై ఎలాంటి గరిష్ట పరిమితి లేదు. కేవీపీ స్కీమ్ కింద పెట్టుబడి పెట్టిన మూలధనం నూట పదిహేను నెలల వ్యవధిలో రెట్టింపు అవుతుంది. అంటే దాదాపు తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలకు మన పెట్టుబడి డబుల్ అవుతుంది. పోస్ట్ ఆఫీస్ టైమ్ డిపాజిట్ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీతో ఉంటున్న Indian post office bank fixed deposit మాదిరిగానే టైమ్ డిపాజిట్ పథకాన్ని అందిస్తుంది. ఈ పథకం ఒక సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల వరకు డిపాజిట్లను అనుమతిస్తుంది. వడ్డీ రేట్లు ఆరు పాయింట్ తొమ్మిది శాతం నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం మధ్య మారుతూ ఉంటాయి. Public provident fund public provident fund అనేది పోస్ట్ ఆఫీస్ లో ఉండే మరో పెట్టుబడి ఎంపిక. ఈ పథకంలో ప్రస్తుతం ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేటును అందిస్తోంది. పెట్టుబడిదారులు ఒక ఆర్థిక సంవత్సరంలో కనిష్టంగా ఐదు వందల రూపాయల నుంచి గరిష్టంగా లక్ష యాభై వేల రూపాయల వరకు డిపాజిట్ చేయవచ్చు. పీపీఎఫ్ స్కీమ్ పదిహేను సంవత్సరాల తర్వాత మెచ్యూర్ అవుతుంది. గరిష్టంగా యాభై సంవత్సరాల వరకు పదవీ కాలాన్ని పొందవచ్చు. అలాగే ఒకేసారి ఐదు సంవత్సరాలు పొడిగించే అవకాశం ఉంటుంది. సుకన్య సమృద్ధి యోజన పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న కుమార్తెల కోసం రూపొందించారు. ప్రస్తుతం ఈ స్కీమ్ లో ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటు అందిస్తుంది. ఈ పథకంలో ప్రతి ఆర్థిక సంవత్సరంలో కనీసం రెండు వందల యాభై రూపాయల నుంచి గరిష్టంగా లక్ష యాభై వేల రూపాయల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఈ పథకం ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మెచ్యూర్ అవుతుంది. అలాగే కుమార్తెకు పద్దెనిమిది ఏళ్లు వచ్చి వివాహం జరిగితే ఆ సమయంలో ఖాతా మూసివేయవచ్చు.